జూలై పదహారు పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిలిప్పీన్స్లోని సేబు సిటీ. ఆ రాత్రి జరిగిన సంఘటన దేశాన్నే కాదు, ప్రపంచాన్ని కదిలించింది. చియోంగ్ సిస్టర్స్ మరిజోయ్ మరియు జాక్యులిన్ మాల్ దగ్గర ఒక సాధారణ రాత్రి అనిపించింది. కానీ కొద్ది నిమిషాల్లోనే వారి జీవితాలు పూర్తిగా మారిపోయాయి. వాళ్లు కిడ్నాప్, రేప్, మర్డర్కి బలయ్యారనే ఆరోపణలు వచ్చాయి. స్టోరీలోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే కొత్త వీడియో వచ్చేసరికి వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. కేసు ప్రారంభం. తర్వాత రోజు మరిజోయ్ మృతదేహం ఒక లోయలో దొరికింది. కానీ అది నిజంగా ఆమెదేనా అనే ప్రశ్న ఇంకా పెద్ద మిస్టరీగానే మిగిలింది. జాక్యులిన్ శవం మాత్రం ఇప్పటికీ కనబడలేదు. పోలీసులు వెంటనే ఫ్రాన్సిస్కో జువాన్ పాకో లారానాగాపై అనుమానం వ్యక్తం చేశారు. ఇతనికి ఫిలిప్పీన్స్ ప్లస్ స్పెయిన్ రెండు దేశాల పౌరసత్వాలు ఉన్నాయి. లారానాగాతో పాటు ఇంకో ఆరుగురు కూడా నిందితులయ్యారు. ప్రాసిక్యూటర్లు వాదన ప్రకారం రాత్రి పది గంటల సమయంలో లారానాగా గ్యాంగ్ చియోంగ్ సిస్టర్స్ ని కిడ్నాప్ చేసి, రేప్ చేసి, చివరికి హత్య చేశారు. ప్రధాన సాక్షి రుసియా. ఈ కేసులో ఒకే ఒక్క సాక్షి రుసియా. అతనిని స్టేట్ విట్నెస్ చేశారు. కానీ షాక్ ఇచ్చే విషయానికి ఏమిటంటే అతనికి ఇప్పటికే దొంగతనం, ఫోర్జరీ వంటి క్రిమినల్ కేసులు ఉండేవి. కోర్టులో రక్షణ పక్షం క్రాస్ ఎగ్జామినేషన్కి కేవలం అరగంట టైం మాత్రమే ఇచ్చారు. అందులోనూ అతను అబద్ధాలు చెప్పాడని బయటపడింది. లారానాగా పక్షం లారానాగా ఆ రాత్రి సిబూలో అసలే లేడని, కజాన్ సిటీలో స్నేహితులతో ఉన్నాడని పలు మంది సాక్షులు చెప్పారు. అయినా కోర్టు ఈ విషయాన్ని పట్టించుకోలేదు. తీర్పు రెండు వేల నాలుగు ఫిబ్రవరి మూడున కోర్టు తీర్పు వెలువరించింది. మొత్తం ఏడుగురిని దోషులుగా తేల్చి ప్రాణాంతక ఇంజెక్షన్ ద్వారా మరణశిక్ష విధించింది. తర్వాత ఫిలిప్పీన్స్లో మరణశిక్ష రద్దయింది. అంతర్జాతీయ ఒత్తిడి. లారానాగా స్పానిష్ పౌరుడు కావడంతో Spain bar association, European Union వ్యతిరేకంగా నిలబడ్డాయి. స్పానిష్ పౌరుడిని ఉరితీయడం అంతర్జాతీయ చట్టానికి విరుద్ధం అన్నారు. ఫేర్ ట్రయల్స్ ఇంటర్నేషనల్ ఎఫ్టీఐ ఈ కేసును యునైటెడ్ నేషన్స్ వరకు తీసుకెళ్లింది. వారి వాదన, లారానాగాకి న్యాయమైన విచారణ జరగలేదు, తన నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకునే అవకాశం ఇవ్వలేదు. ముగింపు. ఈ కేసు ఇప్పటికీ ఫిలిప్పీన్స్ న్యాయవ్యవస్థలో అత్యంత వివాదాస్పద సంఘటనగా నిలిచింది. చాలామంది దీన్ని తప్పుగా శిక్షించబడిన కేసు అని గుర్తిస్తున్నారు. మీ అభిప్రాయం ఏమిటి? లారానాగా నిజంగా దోషి అనుకుంటున్నారా, లేక నిర్దోషిగా శిక్షకు గురయ్యాడా? మీ కామెంట్స్ తప్పక రాయండి.